అమ్మాయిలందరం ఇలా ఉంటే బాగుంటది, అలా ఉంటే బాగుంటది అని ఎప్పుడు అనుకుంటూ ఉంటాం కదా. మనం వేసుకున్న డ్రెస్ అనేది పర్ఫెక్ట్ గా ఉంది అంటే ఆటోమేటిక్ గా మన ఫేస్ లో గ్లో అనేది వచ్చేస్తూ ఉంటది. ఎంత మేకప్ వేసుకున్నా మనం వేసుకున్న డ్రెస్ అనేది బాగాలేకపోతే బూడిదలో పోసిన పన్నీర్ లాంటి. ఈ అవుట్ఫిట్ మీద రీల్ చేసాను, చూసేయండి.
అంటుకున్న ప్రేమ నిప్పు ఆరదు, కంటి మీద నిద్రేమో వాలదు. కొయిలా హై కొయిలా, కొయిలా హై కొయిలా, పొంగుతున్న పిచ్చి ప్రేమ ఆగదు, దాచమంటే చిన్ని గుండె చాలదు. కొయిలా హై కొయిలా, కొయిలా హై కొయిలా, నువ్వు పక్కనుంటే చూపు తిప్పదు, ఎంత తిట్టుకున్నా గాని తప్పదు, నువ్వు దూరం ఉంటే నాకు నచ్చదు.
ఈ అవుట్ఫిట్ అనేది మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.